ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది, మరణము కన్నా మృతిని గెలిచి లేచినది. ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది, క్రీస్తు యేసు ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. నా స్థానమందు నిలిచి, నా శిక్షనే భరించి, క్రయధనమును చెల్లించి, గొప్ప రక్షణనిచ్చినది, నాకు విలువనిచ్చినది, నన్ను వెలిగించినది, ఆ ఉన్నత రాజ్యమందు నాకు స్థానమిచ్చినది. ఉన్నత ప్రేమ ఇది, అత్యున్నత ప్రేమ ఇది, ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది. కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. భూరాజులు, అధిపతులు, రాజ్యాలు, అధికారాలు, చేరయైన ఖడ్గమైన, కరువైన ఎదురైన, ఎవరు ఆర్పలేనిది, ఎవరు ఆపలేనిది, ప్రవహించుచున్నది ప్రతి పాపి చెంతకు. ప్రేమ ప్రవాహమిది, యేసు ప్రేమ ప్రవాహమిది. ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది. కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది.
సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు. ఇకనైనా నన్ను వాడుకొనుము, నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. నా జీవిత దినములన్నీ వ్యర్థమాయే, నా కష్టమంతా నా స్వార్థమాయే. నీ కోరకు ఒక గడియ అయినా నేను గడపలేదయ్యా, నీ కోరకు ఒక గడియ అయినా నేను గడపలేదయ్యా. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై. ఇకనైనా నన్ను వాడుకొనుము, ఇకనైనా నన్ను పరుగెత్తనిమ్ము నీ సేవకై.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు కాశ్మీర్లో శ్రీనగర్లో ఉన్నాం. మీకు అందరికీ లాస్ట్ టైం చెప్పినట్టుగా లూక్స్ చర్చ్, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం మిషనరీలు కట్టింది, 130 సంవత్సరాల క్రితం. అయితే మూతపడిపోయి కూడా కొన్ని సంవత్సరాలు అయిపోయింది, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. అయితే 2 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు చాలా అద్భుతంగా ప్రార్థన చేసి వెళ్ళాం. మీ అందరికి కూడా చెప్పాం ఈ మందిరం తెరవబడాలి అని. అయితే ఏమైందో తెలియదు కానీ సడన్గా మేము వచ్చేసరికి అలా ఓపెన్ చేస్తుంది, ఇదిగో పెయింట్లు వేస్తున్నారు. క్రిస్మస్కి ఈ 2025 డిసెంబర్ 25వ తేదీకి ఇది ఓపెనింగ్ అంట, రీఓపెనింగ్. ప్రైజ్ గాడ్. ఇంత అద్భుతం. కాశ్మీర్లో ఉండే చర్చ్ గురించి మనం ప్రార్థన చేసినా కూడా తెరవబడుతుంది. ఆల్రెడీ మీకు తెలుసు ప్రకాశం జిల్లాలో ఒక చర్చ్ గురించి ఏం జరిగిందో. అద్భుతంగా దాన్ని రెనోవేషన్ చేశారు, ప్రారంభం కూడా అయిపోయి ఉంటుంది. సో ఇది కూడా నిజంగా ఎక్కడైతే చర్చి మూతబడి ఉందో అక్కడ కనుక మనం వెళ్ళి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా యేసు నామములో ఆ చర్చి తెరవబడును గాక, తెరవబడుతుంది అంతే. అది దీని గురించి చెప్పడానికి చాలా ఉంది, ఇప్పుడు చెప్పలేను, ఎందుకంటే ఒక ట్రాఫిక్లో ఇరుక్కొని వచ్చాం. మీకు చూపిస్తాను ఆ ట్రాఫిక్ కూడా చాలా భయంకరమైన ట్రాఫిక్లో నుంచి వచ్చాం ఇంకా. అందుకని ఇప్పుడేం చెప్పలేము, మైండ్ అంతా డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇక్కడ చాలా కంజెస్టెడ్గా ఉంది, పైకి పైకి గుద్దడానికే వస్తూ ఉంటారు కారుకి. అందుకని చెప్పాలనుకున్న మ్యాటర్ మొత్తం నేను మర్చిపోయాను.
రాలుతున్నా క్రీస్తు రాజు బిడ్డలు, కరుణించని క్రీస్తు విరోధులు. రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు, కరుణించని క్రీస్తు విరోధులు. రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు, కరుణించని క్రీస్తు విరోధులు. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. అణచాలన్న ఆగని పరిచర్య, ఆర్పాలన్నారని జ్వాల, పెరుగుతూ రగులుతూ సాగుతున్న ఈ సువార్త. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మారుతున్న ఈ లోక శాసనాలు, కరుగుతున్న క్రీస్తు మందిరాలు, ప్రణాళికలున్నా కూలుస్తున్న సాగుతున్న ఈ సువార్త, ప్రణాళికలున్నా కూలుస్తున్న సాగుతున్న ఈ సువార్త. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. వ్యతిరేకమవుతున్న క్రీస్తుపై లోకము, హతసాక్షులుగా మీరు దేవుని రాజ్యముకై పోరాడుతూ జయముతో సాగుతున్న ఈ సువార్త.
ఏది ఏమైనప్పటికీ ఈ చర్చి గురించి 2 సంవత్సరాల క్రితం వీడియో పెట్టాం. దేవుడు ఈ ప్రార్థన ఆలకించాడు, మీ అందరి ప్రార్థన విన్నాడు. అందుకని దేవుడు అద్భుత రీతిలో ఈ చర్చిని ప్రారంభోత్సవం జరిపిస్తున్నాడు. రెనోవేషన్ జరుగుతుంది, ఇప్పుడు దాకా వర్కర్స్ కూడా ఉన్నారు. ఆ ఫాదర్ ఎవరో పాస్టర్ గారు ఎవరో లేరంట ఇక్కడ, ఉంటే మాట్లాడదాం అనుకున్నాం, నంబర్ ఏమంటే దొరకలేదు. అందుకని ఏది ఏమైనా నంబర్ లేకపోయినా పర్లేదు, ఆయన కలవకపోయినా పర్లేదు, ఈ చర్చి ఓపెన్ అయింది చాలు. కాబట్టి రెనోవేషన్ జరుగుతుంది కనుక చెప్పులు కూడా వేసుకుని వచ్చాం. మరి అందరూ వేసుకుని వస్తున్నారు. మరి బయట ఇప్పితే ఇక్కడంతా ముస్లిమ్స్ కనీసం Bible కూడా పట్టుకొని రాలేని పరిస్థితి ఇక్కడ. అందుకని Bible కూడా కారులో పెట్టుకొని తెచ్చుకున్నాం. ఏది ఏమైనా ఈ చర్చ్ కోసం ఒక్కసారి ప్రార్థన చేయటం, వెళ్ళిపోవటం.
గాఢాంధకార లోయలలో నాకు వెలుగై ఉన్న దేవా, ఎండిన ఎడారి స్థితిలో నాకు జీవమై ఉన్న దేవా.
గాఢాంధకార లోయలలో నాకు వెలుగై ఉన్న దేవా, ఎండిన ఎడారి స్థితిలో నాకు జీవమై ఉన్న దేవా.
నీ కృపతో నన్ను బ్రతికిస్తున్న దేవా.
ఇగోండి ఈ బెంచీలు కూడా చూడండి, అప్పటి అట్లాగే ఉన్నాయి. అట్లాగే పుల్పీటు, ఇది కూడా మరో పుల్పీటు, అక్కడ క్రాస్ ఉంది చూడండి. అసలు అప్పట్లో మిషనరీస్ ఎంత అందంగా సుందరంగా తయారు చేశారు చూడండి. ఇదంతా కూడా పాడైపోతే మళ్ళీ వాళ్ళు రెనోవేషన్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆశ్చర్యకరం.
సో ఏదేమైనా మీరంతా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ పాడుపడిపోయిన మందిరం ఉన్నా మనము ప్రార్థన చేస్తే దేవుడు ద్వారాలు ఓపెన్ చేస్తాడు. ఓకే, ఇది మీ అందరికీ ఇది రెండో చర్చి సాదృశ్యం. కాబట్టి ఈ చర్చి కోసం ఇంకా ప్రార్థించండి. ఇక్కడ నశించిపోయే అనేక మంది ప్రజలు ఉన్నారు, ఎవరు కూడా సరిగ్గా వినరు అసలు. కాబట్టి ఇక్కడ అద్భుతమైన సువార్తికుడిని ఏర్పాటు చేసి మంచి సువార్తగా ప్రకటిస్తే దేవుడే నడిపిస్తాడు. ఈ చర్చి మొత్తం నిండిపోద్ది. ఇంకా ఇది పట్టకుండా ఇంకా అనేక ఇంకా వేరే బిల్డింగ్ కూడా కట్టాలి. ఓకే, దీన్ని ఇప్పటివరకు పక్కన చెస్ట్ హాస్పిటల్ అనేది గవర్నమెంట్ వాళ్ళు వాడుకున్నారు, అది ఇది గోడౌన్ లాగా వేసి ఇప్పుడు తీసేసి మంచిగా నీట్గా చేస్తున్నారు. చాలా సంతోషకరం. అదిగోండి అక్కడ చూసినట్లయితే S Luke's church, the glory of God as witness to Kashmir, the bishop of Lahore, 1986వ సంవత్సరంలో వచ్చారు. ఓకే, ఏది ఏమైనా thank you, praise the Lord.
యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును. యేసు రక్తముకే, యేసు నామముకే, యుగ యుగములకు మహిమే, అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసు రక్తముకే, యేసు నామముకే, యుగ యుగములకు మహిమే, అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. ఘోరమైన వ్యాధులెన్నైనా, మార్పులేని వ్యసన పరులైన, ఆర్థికముగా లోటులెన్నున్నా, ఆశలు నిరాశలే అయిన ప్రభు యేసుని నమ్మినచో నీవు విడుదల నొందెదవు, పరివర్తన చెందినచో పరలోకం చేరెదవు. యేసు రక్తముకే, యేసు నామముకే, యుగ యుగములకు మహిమే, అభిషిక్తులకు తన దాసులకు ప్రతి సమయమున జయమే. యేసుని నామములో మన బాధలు పోవును, దుష్టాత్మలు పారిపోవును, శోధనలో జయమొచ్చును, మృతులకు నిండు జీవమొచ్చును, హృదయములో నెమ్మదొచ్చును.
రాజువైనా
अच्छा है, वेरी पीसफुल लाइफ. आप भी पीसफुल नहीं है कुछ, आओ, मरने के बाद नरक भी नहीं होता, इधर से आओ. हाँ, thank you, God bless you all.
నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? రక్షణ పొందని ప్రజలు లక్షల కొలది ఉన్నారు. మారుమూల గ్రామాల్లో, ఊరిలో, పలి వీధుల్లో. ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? ఘోరమైన వ్యాధులెన్నైనా, మార్పులేని వ్యసన పరులైన, ఆర్థికముగా లోటులెన్నున్నా, ఆశలు నిరాశలే అయిన ప్రభు యేసుని నమ్మినచో నీవు విడుదల నొందెదవు. పరివర్తన చెందినచో పరలోకం చేరెదవు. యేసు.
చూశారు కదా, కరెక్ట్గా 2 సంవత్సరాల క్రితం గేట్లన్నీ క్లోజ్ చేస్తున్నాయి, తాళాలు వేస్తున్నాయి, లోపలన్నీ పిచ్చి మొక్కలు మొలుసున్నాయి. ఇక్కడే నుంచొని ప్రార్థన చేశాం. మీరు కావాలంటే వీడియో చూడొచ్చు, మళ్ళీ ఇంకోసారి చేద్దాం.
నీవి తాడం గడపోవును, బావి యొద్ద చక్రం పడిపోవు. ఇంతలో కనబడి అంతలో మయమైదు, నిత్య బుడగడ అంటటు చేరును. ఇసిరి వెళ్ళి మరలా రాని గాలి వంటిది.
ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉండే చర్చి కూడా 2 సంవత్సరాల క్రితం నుండి వీడియో పెడుతూ పెడుతూ ఉంటే ఈ మధ్య ఓపెన్ అయింది. ఇది కూడా కరెక్ట్గా 2 సంవత్సరాల క్రితం 2003 అక్టోబర్లోనే పెట్టాను ఈ వీడియో కూడా. ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది, తెరవబడింది. లోపల రెనోవేషన్ జరుగుతుంది. క్రిస్మస్కి రీఓపెనింగ్ చాలా అద్భుతం. మీరు కూడా దయచేసి ఎక్కడైతే మందిరం ఉందో అక్కడ సైలెంట్గా ఉండబాకండి, వెళ్ళి ప్రార్థన చేయండి. నాకు కూడా అవకాశం ఉంటే చెప్పండి, నేను కూడా వచ్చి ప్రార్థన చేస్తాను. నాకు తెలిసి నా జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా మూతపడిపోయిన చర్చిలు నేను చేసిన ప్రార్థన విని దేవుడు ఓపెన్ చేశాడు అంటే నాకు చాలా ఆనందం. ఎందుకంటే నేనేం చేయలేను, ఎందుకంటే నేనేం చెప్పలేను. ఇంకా ఇది రెండో చర్చి ఓపెన్ చేశాడు ప్రభు. శ్రీనగర్లో, కాశ్మీర్ ప్రాంతంలో భయంకరమైన ప్రాబ్లం. అసలు క్రిస్టియన్స్ అంటేనే చంపేస్తారు. మీకు రీసెంట్గా తెలుసు, పహల్గామ్ అనే ప్రాంతంలో ఉగ్రవాదులు అండర్వేర్ ఇప్పి మరీ చెక్ చేసి ముస్లిమా కాదనుకుని కాల్ చేశారు. క్రైస్తవులు కూడా ఉన్నారు వాళ్ళల్లో. అంత డేంజర్ ఇక్కడ. అలాంటి ప్లేస్లో ఎన్నో సంవత్సరాలుగా మిషనరీలు వచ్చి ఇంత మంచి మందిరాన్ని కడితే దాన్ని క్లోజ్ చేసి పాడుపడిపోయింది క్లోజ్ చేస్తే. అందుకని దేవుడు మన ప్రార్థన ఆలకించి, అందరూ చేశారు ప్రార్థన, నేను ఇక్కడి నుంచి చేశాను, మీరు ఎక్కడి నుంచి చేశారు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి అద్భుతమైన రీతిలో లోపల మంచి అందంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఇంతకంటే ఇంకేం కావాలి? మన ప్రార్థన దేవుడు వింటున్నాడు. దేవుడు ఇంకా మనుషుల్ని ప్రేమిస్తున్నాడు. ఇక్కడుండే తీవ్రవాదులను కూడా ఇంకా ప్రేమిస్తున్నాడు దేవుడు. ఇక్కడ నశించిపోతున్న ప్రజలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు కనుకనే ఈ చర్చిని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు. ఓకే, మీరంతా ప్రార్థించండి. ఎక్కడైనా పాడుపడిపోయిన సంఘాలు ఉంటే నాకు మెయిల్ చేయండి, నేను కూడా వస్తాను. మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడి ద్వారాలు తెరుస్తాడు. ఎక్కడ మూతపడిపోయిన చర్చ్ అయినా సరే మనం వెళ్ళి ప్రార్థన చేస్తే వినే దేవుడు మన దేవుడు, తెరిచే దేవుడు మన దేవుడు. ఓకే, సాతానుగాడు ఏదైతే మూసేస్తాడో దేవుడు తెరుస్తాడు దాన్ని. దాని ఇంకా రెట్టింపుగా సేవ జరుగుతుంది. ఇక్కడ కూడా ఒక మంచి మిషనరీని, ఒక మంచి సువార్థికుడిని దేవుడు అనుగ్రహించి ఇక్కడ పంపిస్తే అద్భుతమైన రీతిలో సువార్త జరిగిస్తాడు. ఇక్కడ ఎవరైనా మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడితే వింటారండి. వాళ్ళెంత వేరేలాగా ఉన్నా కూడా అందరినీ మనం తీవ్రవాదులు అనలేం, కొంతమంది ఉంటారు. మనం మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడితే వాళ్ళు కూడా మంచిగా వింటారు దేవుడి గురించి. ఇప్పుడు పాపం లోపల పనిచేసే వాళ్ళంతా కూడా మామూలులే. వాళ్ళు క్లియర్గా చెప్పారు ఇట్లా డిసెంబర్ 25th open అవుతుంది. సో ఏది ఏమైనా దేవునికి వేలాది స్తోత్రాలు, వందనాలు. ఎందుకంటే నేను చెప్పాను, మీ అందరికీ కూడా ఈ చర్చి గురించి ప్రార్థన చేసినందుకు ఆ శిరస్సు వంచి మీకు నమస్కారం చేస్తాను. PraiseTheLord. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ సంఘాలని, మీ ప్రాంతాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you.
సుందరమైన పాదాలు సువార్తకై పరిగెత్తే, సమర్పణతో సాగే సుదీర్ఘ పోరాటానికై సాగిపో సహోదరా, సాగిపో ముందుకు.
హింసలు ఎదురైనా అవమానాలే కలిగినా కలత చెందక కరుణతో సాగిపో ముందుకు.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఇక్కడ యాక్చువల్గా వీడియో తీయకూడదు, చాలా పర్సనల్ ప్లేసు, సీక్రెట్ ప్లేసు. యేసు ప్రభు వారు మన భారతదేశంలోని కాశ్మీర్లోని శ్రీనగర్కి వచ్చారు, ఇక్కడ చనిపోయారు అని మన మహమ్మదీయులంతా అనుకొని ఒక సమాధిని కట్టారు. సో ఇక్కడ కూడా బోర్డు మీద క్లియర్గా ఉంది, ఖురాన్ ఏం చెప్తుంది, Bible ఏం చెప్తుంది అని. అదంతా రాంగ్, మీరు వీటిని నమ్మొద్దు. యేసు ప్రభు వారు అక్కడే బెత్లెహేంలో పుట్టారు, కల్వరి కొండ మీద సిలువేయబడ్డారు, పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేయబడ్డాడు. లేచి ఆయన పరలోకానికి వెళ్ళారు మనందరి కోసం స్థలాన్ని ఏర్పరచడానికి, రెడీ చేయడానికి. సో ఆయన కాశ్మీర్లో లేడు, శ్రీనగర్లో లేడు. కాబట్టి మీరు దయచేసి ఇట్లాంటి అపోహలను నమ్మబాకండి. ఇంతకు ముందే మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, సో కావాలంటే మళ్ళీ కూడా మీరు చూడండి. సో ఇది కరెక్ట్ కాదు. లోపల కూడా సమాధిని కట్టినట్టుగా అక్కడ కిటికీలో పెట్టారు, మీరు ఒకసారి చూడండి. అందరూ దారాలు కట్టుకుంటూ ఉంటారు. ఇదిగోండి, ఆ లోపల సమాధిలాగా ఏర్పాటు చేశారు వాళ్ళు. ఆయన ఈ సమాధిలో లేడు, ఆయన ఏ సమాధిలో లేడు, ఆయన లేచి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎక్కువసేపు మాట్లాడటం కుదరదు, అందుకనే నేను ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను. మీకు నేను తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడైనా, ఎందుకంటే ఇక్కడ నుంచొని మాట్లాడకూడదు కూడా. సో ఇది పక్కనే మసీద్ ఉంది, ఆ పక్కనే ఇది, దీన్ని షరైన్ ఆఫ్ హజరత్ యూజా ఇంకేదో సంథింగ్ ఉంది. సో దీని గురించి నేను మీకు బ్రీఫ్గా చెప్తాను. యేసు ప్రభు వారు సత్యము, మార్గము, జీవము. ఆయనకి చావు లేదు, ఆయన చనిపోయాడు, ఇక్కడే పాతి పెట్టామని వీళ్ళు నమ్ముతారు. అది కరెక్ట్ కాదు. Okay, thank you, praise the Lord.
ప్రకటించు యేసు వార్తను నా సోదరి, ప్రతిరోజు ప్రతిక్షణం ప్రకటించుము.
Cone Mara or normal death?
Normal death, वहीं उनका बस एक ये रखा है वहाँ।
Normal death. Okay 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 okay. ఇదరే any prayer?
जी जी। हाँ हाँ, यहाँ पे नमाज वगैरह पढ़ After शाम को।
When? No, every day evening.
हाँ, every day evening.
Okay.
Every day evening and every day afternoon.
No inside any problem?
No no,
Where open?
I think this one.
There నా? Okay. Only gents, only gents or ladies also?
Yeah, only gents, only gents.
No ladies. Okay. This is Hyderabad.
Where are you from? Oh,
How many years old this?
yes,
Okay okay.
काफी time, many years.
Thank you, thank you so much. We are Christians, that's why just visiting.
Oh, हाँ, okay.
<laughs> Thank you so much.
సో వాళ్ళు కూడా చెప్తున్నారు ఇక్కడ నార్మల్గానే ఆయన డెత్ అయ్యారంట, ఆయన ఉన్నారంట లోపల సమాధిలో. మనం ఏం చెప్తాం ఇంకా, అందుకే నేను మీకు మిగతా విషయాలు నేను తర్వాత చెప్తాను. Thank you, PraiseTheLord. Thank you, God bless you.
సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాసపడలేదయ్యా ఏది నీ కొరకు, సాధించలేదయ్యా ఏది నీ కొరకు, ప్రయాస.